Hello viewers, good evening, welcome to our Bcn channel. నేను సోనియారావు. thaman చాలా సరదాగా సరదాగా ఉంటాడు. కేవలం మాత్రమే మనకి విషయాలు పెద్దగా. అయితే ఆయన తెలుగు ఇండియన్ ఐడల్ ఓటీటీ షోకి జడ్జిగా మారినప్పటి నుండి చాలా విషయాలు తెలుస్తున్నాయి. ఆయన కష్టాలు, ఇష్టాలు, ఎదుర్కొన్న ఇబ్బందులు ఇలా అన్నీ ఏదో సందర్భంలో బయటకు వస్తున్నాయి. తాజాగా ఆయన చిన్ననాటి సరదాలు బయటకు వచ్చాయి. తెలుగు ఇండియన్ ఐడల్ త్రీ ఈ వారం ఎపిసోడ్లకు thaman మాతృమూర్తి ఘంటసాల సావిత్రి వచ్చారు. ఈ క్రమంలో thaman గురించి చెప్పండి అంటే ఆమె వరుస పెట్టి పూజ గుచ్చినట్లు చాలా విషయాలు చెప్పేశారు. ఈ క్రమంలోనే thaman చిన్ననాటి తుంటరి పనులు అన్నీ బయటకు వచ్చాయి. తమన్ను ఇంట్లో సాయి అని పిలుస్తారు అని ఆమె చెప్పారు. thaman ss thaman అని మాత్రమే చాలా మంది తెలిసిన పేర్లు. ఆయన పూర్తి పేరు ఘంటసాల సాయి శ్రీనివాస్ అలియాస్ thaman అని ఈ ద్వారా తెలిసింది. thaman చిన్నతనంలో క్లాస్ రూమ్లో కంటే ప్లే గ్రౌండ్లోనే అని సావిత్రి తెలిపారు. ఇప్పుడు కూడా అలానే ఉన్నాడని, సాయంత్రం అయితే క్రికెట్ ఆడడానికి వెళ్ళిపోతుంటాడని ఆమె తెలిపారు. చిన్నతనంలో thaman చాలా అల్లరి చేసేవాడని, ఎవరన్నా ఏమన్నా అంటారు అనే భయం ఉండేది కాదని, స్కూల్లో గొడవలు పెట్టుకునేవాడని కూడా ఆమె చెప్పారు. తోటి పిల్లల టిఫిన్ బాక్సులు ఓపెన్ చేసి తినేవాడని, కంప్లైంట్లు కూడా వచ్చేవని ఘంటసాల సావిత్రి చెప్పారు. ఇలా అల్లరి చేస్తున్నాడని స్కూల్ మారిస్తే లేడీస్ స్పెషల్లో స్కూల్కు వెళ్ళేవాడని ఆమె నవ్వేశారు. అయితే ఇలా ఎన్ని చేసినా హార్డ్ వర్కర్ అని ఏదైనా పని మొదలు పెడితే దానిని పూర్తి చేసే వరకు వదిలేవాడు కాదని కూడా చెప్పారు. thaman గురించి మన అందరికీ తెలిసిన విషయం ఇదే. చిన్న వయసులో తండ్రి కన్నుమూయడంతో అప్పటి నుండే కుటుంబ భారాన్ని మోస్తూ వచ్చాడు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.